మీరు కాఫీ ప్రియులా? కాఫీ గొంతులో పడితే కానీ రోజు మొదలవదా? అయితే మీకో శుభవార్త. రోజు 3 కప్పుల కాఫీ కానీ టీ కానీ తాగేవారికి గుండె జబ్బులు వచ్చే ముప్పు సగానికి తగ్గుతుందట. టీ, కాఫీల్లో ఉండే కెఫైన్ దీనికి కారణమని, ఇది మధుమేహం, పక్షవాతం వంటి జబ్బులను కూడా దూరం పెడుతుందని చైనా సైంటిస్టులు చెబుతున్నారు. ఈ మేరకు వారు లక్షలాది మంది వాలంటీర్ల ఆరోగ్య వివరాలకు సంబంధించిన సమాచారాన్ని విశ్లేషించి ఈ విషయాన్ని కనుగొన్నారట. రోజుకి 3 కప్పుల కాఫీతో 200 నుంచి 300 మిల్లీగ్రాముల కెఫైన్ మన శరీరంలోకి చేరుతుందని, ఇదే హృద్రోగాలను దూరం పెడుతుందని చైనాలోని సుజౌ యూనివర్సిటీ పరిశోధకులు వెల్లడించారు. కాఫీ, టీలు మాత్రమే కాదు, కెఫైన్ ఉండే చాక్లెట్లు, ఎనర్జీ డ్రింక్లు, స్నాక్స్ బార్స్ ఇలా ఏవైనా సరే కానీ రోజుకి 300 మిల్లీగ్రాముల కెఫైన్ శరీరంలోకి చేరితే సరిపోతుందని చెప్పారు. కాఫీ, టీలు అసలు తాగని వారు రోజుకి అరకప్పు తాగేవారితో పోలిస్తే 3 కప్పులు తాగేవారిలో గుండె జబ్బుల ముప్పు 48% తక్కువగా ఉండటం తమ అధ్యయనంలో గుర్తించామని వివరించారు. ఈ మేరకు యూకో బయోబ్యాంక్ డేటా నుంచి లక్షలాది వ్యక్తుల వివరాలను సేకరించి పరిశీలించి ఈ విషయాన్ని గుర్తించామన్నారు.